ఓం శ్రీ గణేశాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. సమర్థ సద్గురు శ్రీ శ్రీధరస్వామి చరిత్ర అధ్యాయం పదమూడు. సద్గురు దర్శనము. మహారాజు బెలగాము మార్గము ద్వారా ఆయన తపోభూమి అయిన సజ్జనగడకు వచ్చారు. స్వామివారు తమ మనోభావముతో తమ గురువైన సమర్థుల వారిని పూజించి అయ్యాబువా రామదాసిని తీసుకుని ఢిల్లీ మార్గము గుండా హరిద్వార్, ఋషికేశ్ దాటి బద్రీనాథ్ వెళ్ళారు. శ్రీధరస్వామి ఇద్దరు శిష్యులైన అయ్యాబువా రామదాసులతో కలిసి హిమాలయ పర్వతములు ఎక్కుతున్నారు. ఆ దారి అంతయు జై జయ బదరీ విశాలాక్షి అనే ఘోష చేస్తూనే ఎక్కుతున్నారు యాత్రికులు. ప్రకృతి సహజ సౌందర్యం ఎంతో రమణీయముగానున్నది. ఒకటి రెండు ప్రదేశములలో గంగ ప్రవహిస్తూ చెవులలో ఝమ్ ఝమ్ అనే నాదం ప్రతిధ్వనిస్తుంది. మరొక చోట హిమాలయ శిఖరాల ఆకాశమును చుంబిస్తున్నంత ఎత్తుగా ఉన్నాయి. గంగా అలకనంద సంగమ ప్రదేశం దేవప్రయాగకు వచ్చారు మహారాజు. అచట స్నానాధికాలు ముగించుకొని అటులనే నడుస్తూ హనుమాన్ కొండకు వచ్చారు. అక్కడ దేవాలయంలో జరుగు నిరంతర నామఘోష చూచి ఆనందించారు. అచటి నుండి బదరి అరవై మైళ్ళ దూరం ఉంది. బదరీ క్షేత్రం హృషికేశ్ నుండి నూట డెబ్భై మైళ్ళ దూరంలోనున్నది. దారి పొడుగునా విశ్రమించుటకు వాసముండుటకు వీలుగా గుడిసెలు ఉంటాయి. పర్వత శిఖరములన్నీ మంచుతో నిండి ఉండేవి. మహారాజు బదరీనారాయణ పరిశ్రమలలో ప్రవేశించారు. బదరీనారాయణ ఎదురుగా సమర్థస్వామి ప్రతాపమారుతిని ప్రతిష్ఠించారు. మహారాజు స్నానం చేసి బద్రీనారాయణ మందిరము ప్రవేశం చేశారు. ప్రసన్నమైన మనసుతో బద్రీనారాయణ స్వామి దర్శనం చేసుకున్నారు. ఆయన తమ సన్యాస గురువైన బద్రీనారాయణ స్వామి వారిపై రెండు శ్లోకములు రచించారు. త్రిలోక గురుం నౌమ నారాయణం తం. ఈ విధముగా అతి సుందరముగానున్న శ్లోకములవి. ఈ గురుదక్షిణ ఇచ్చిన వెంటనే శ్రీ నారాయణ స్వామి ప్రత్యక్షమై చాతుర్మాసము అచటనే జరుపవలననే ఆజ్ఞ ఇచ్చారు. అందువలన పంతొమ్మిది వందల నలభై ఐదు సంవత్సరంలో చాతుర్మాస దీక్ష బదరిలో చేయుటకు కూర్చున్నారు. బదరికి ఎదురుగా ప్రవహించే గంగ అలకనందని పిలుస్తారు. ఒడ్డున గల ఒక కుటీర శ్రీధరస్వామి వారికి దొరికింది. సన్యాస దీక్షకు తగినట్లుగా ఆ కుటీరములోనే వ్యాసమహాముని పూజ చేశారు ఆయన. రాత్రి పన్నెండు గంటల పైన మహారాజు గారి చాతుర్మాస దీక్ష ప్రారంభమైనది. అయ్యాబువా మరియు రామదాసీలు భిక్ష సేవ చేయుచున్నారు. మిగిలిన సేవకులు నాగభట్ గారు చేయుచున్నారు. రోజు రోజుకి హిమాలయములలో చలి పెరుగుతూ ఉంది. బద్రీనారాయణుని దర్శనం శ్రీ స్వామివారికి సహజముగా కుటీరములోనే జరుగుతూ ఉండేది. అచట సాధువులకు భిక్ష తక్కువగా దొరుకుతున్న కారణమున ఆయన అన్నసత్రమును అక్కడ ప్రారంభించారు. దాని నిర్వహణ కార్యక్రమమును లక్ష్మణదాసు అనే సాధువుకి అప్పగించారు ఆయన. విజయదశమి దినమున శ్రీనారాయణునికి మహాపూజ చేసి సాధువులందరికీ పక్వాన్నంలో భోజనం పెట్టారు. కొంతమంది సాధువులకు వస్త్రములు, కమండలములు, మాలలు వంటి వస్తువులను దానము చేశారు. మరికొంతమందికి ఉపాసనా సాహిత్యమునిచ్చారు. మధ్యాహ్న భోజన కార్యక్రమము ముగిసిన తర్వాత శ్రీ బదరీనారాయణుని అనుమతి తీసుకుని ఆయన సకల సాధువులతో కలిసి హిమాలయ పర్వతములు దిగసాగారు.
దారిలోనున్న నందప్రయాగ, కర్ణప్రయాగ, రుద్రప్రయాగ మొదలగు యాగములన్నింటినీ దర్శించుకుని ఋషికేశ్ చేరుకున్నారు. అచట ఆయన మూడు మాసముల కాలం ఉన్నారు. శివానంద స్వామిని దర్శించి ఆయనతో సుఖ సంభాషణలు జరిపారు. మహారాజు గారి సేవలలోనున్న నాగ్భట్ గారు శివానందాశ్రమంలో నుండి కొన్ని సంవత్సరముల తరువాత సన్యాస దీక్షను తీసుకుని వాసుదేవానంద సరస్వతి అనే దీక్షానామమును పొందిరి. స్వామివారు దాసనవమి ఉత్సవమును స్వ స్వర్గాశ్రమమునందు జరిపారు. అయ్యాబువాను తోడు తీసుకుని హరిద్వారకు చేరుకున్నారు. మహారాజు గారు ఇచ్చట ఒక నెలపాటు ఉన్నారు. శ్రీరామనవమి ఉత్సవం ఇక్కడనే జరిపారు. స్వామి మహారాజు గురు దత్తాత్రేయుని దర్శనము కొరకు కాశీవాడలోనున్న జునాగడకు చేరుకున్నారు. జునాగడ నుండి దత్త దర్శనము కొరకు గిరినార్ పర్వతమును ఎక్కవలసి ఉంటుంది. శ్రీధర స్వామి మహారాజు తెల్లవారుజామున ఐదు గంటల ప్రాంతంలో గిరినార్ పర్వత మెట్లను ఎక్కన ఆరంభించారు. సూర్యోదయ సమయంలో అచ్చటగల శ్రీరామ మందిరము కనబడింది. అచ్చటగల మందిరములో శ్రీరామచంద్రుని దర్శనము చేసుకుని ముందుకు నడక సాగించారు. సుమారు ఏడు వందల మెట్లు దాటిన తర్వాత మహాకాళీ మందిరం వస్తుంది. గిరినార్ పర్వత శిఖరములు నాలుగు దిక్కులకు నాలుగు ఎత్తులుగా నిల్చుని ఉన్నాయి. ఆ నాలుగు శిఖరముల మధ్యలో దత్తపాదుకలు ఉన్నాయి. మహారాజు శిఖరము పైన గల దత్తపాదుకల వద్దకు వెళ్ళారు. ఆయన శరీరం గగుర్పాటు పొందింది. ఆయన మనస్సు, జ్ఞానేంద్రియములు దత్త దర్శనము కొరకు జాగృతమై ఉన్నాయి. దత్తపాదుకల దర్శనము పొందిన తర్వాత ఎదురుగా ఉన్న ఒక కట్టపైన స్వామి ధ్యానస్థులై కూర్చుని ఉన్నారు. దత్తాత్రేయ స్థానములలో గిరినార్ అత్యంత శ్రేష్టమైనదిగా లెక్కించబడుతుంది. ఎంతో సమయం దత్తదేవుని మరియు భక్తుని మధ్య ఆంతరంగిక సంభాషణ కొనసాగింది. స్వామికి శ్రీ దత్తాత్రేయుని దర్శన ప్రభావం వలన ప్రయాణ బడలిక కొంచెం కూడా లేకుండా పోయింది. ఆయన అంతరంగము ప్రశాంతతను పొందింది. మరుసటి రోజు దైవ దర్శనం చేసుకుని గిరినార్ పర్వతము దిగనారంభించారు. మిలిటరీలో పనిచేయ ఒక యువకుడు తన ఉద్యోగమునకు రాజీనామా చేసి పరమార్థపు మార్గములో జీవించుటకు గాను జునాగడకు వచ్చాడు. తనను దత్త దర్శనము కావాలని నిష్ఠగా శ్రీ గురు చరిత్ర పారాయణము ప్రారంభ ప్రారంభించి చేయసాగాడు. ఒకరోజు స్వామి మహారాజుకు శ్రీ దత్త దర్శ స్వామి దర్శనమిచ్చి ఆ యువకుని అనుగ్రహించమని ఆదేశించారు. ఆ యువకుని పేరు భాస్కర్ జునరకర్. మహారాజు అతనిని అనుగ్రహించి తన సేవలో ఉంచుకున్నారు. క్రీస్తు శకం పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరం చాతుర్మాస దీక్షలో జునాగడలో జరిగింది. శ్రీ స్వామి వారికి అతడి ఉత్సవ ప్రదేశం కూడా లభించింది. ఆయన సేవలో అయ్యాబువ రామదాసి మరియు కొత్తగా వచ్చిన భాస్కర్ బువ రామదాసి ఉన్నారు. స్వామివారి చాతుర్మాస దీక్ష చాలా సంతోషముతో ఆనందంగా ముగిసింది. భాద్రపద శుక్ల పౌర్ణమికి ఆయన మౌనం కూడా పూర్తయినది. జునాగడలోని రాజవాడలో ఆయన ప్రవచనము చెప్పారు. ఎనిమిది రోజుల పాటు అసంఖ్యాక సద్భక్తులందరికీ సద్బోధ పానము చేయించారు. జునాగడ పరిసర ప్రాంతములన్నీ అవధూత చింతన శ్రీ గురుదేవదత్త అనే మంత్రఘోషతో మారుమోగింది. స్వామివారు అచట తమ ప్రవాసమును పూర్తి చేసుకుని ముందుకు ప్రయాణమయ్యారు. భాస్కర్ భువాను సజ్జనగడకు పంపించారు.
మహారాజు గారు గిరినార్ పర్వత శిఖరముల వైపు చూసి మహదానందముతో ఆ దత్తభూమికి నమస్కరించి చుట్టుపక్కల గల తీర్థక్షేత్ర దర్శనము గావిస్తూ సుధామపురి సో పోరుబందరుకు వచ్చారు. అచట గల ప్రముఖ స్థానములను దర్శించి స్వామివారి ద్వారకకు వచ్చారు. దూర ప్రయాణములలో సుఖదుఖములను సహించి ముందుకు సాగిపోవాలి. అందున తీర్థయాత్రల్లో ఇది మరీ ఎక్కువగా ఉంటుంది. ద్వారక శ్రీకృష్ణుని రాజధాని. స్వామి ఊరి వెలుపల గల ఒక సాధువుల ఆశ్రమంలో బస చేశారు. గోపాలకృష్ణుని దర్శనం చేసుకుని ఆనందం పొందారు. అచటనే శంకరాచార్య మఠం ఉంటుంది ఒకటి ఉంటుంది. అందులోనున్న స్వామి శ్రీధర స్వామి వారిని మఠములోనే ఉండమని ఆదరించారు. అందువలన స్వామివారు ఒక నెల రోజుల పాటు ఆ మఠ పరిసర ప్రాంతములలో ఉన్నారు. ఆచార్యుల వారితో నిత్య సంభాషణ జరుగుతూనే ఉండేది. స్వానుభవం చవిచూచిన ఇద్దరు మహాత్ముల కలయిక వలన, వారి సంభాషణ వలన గుహ్యమైన బ్రహ్మజ్ఞాన విశేషాలు సహజముగానే వెలికి వచ్చేవి. శ్రీధర స్వామి వారి ద్వారక ఎల్లడలా సంచరించారు. ఒకరోజు భేటీ ద్వారకకు వెళ్ళి కూర్చుని ఉన్నారు. కృష్ణ పాదధూళితో పవిత్రతను పొందిన ద్వారకా నగరంలో సదైవము అయిన కృష్ణ భక్తి ఆనందంలో స్వామి లీనముందారు. వాతావరణ మార్పుల వలన రోగాల పిడుగు ద్వారకపై పడింది. మహారాజు చలిజ్వరంతో అస్వస్థులయ్యారు. సేవలోనున్న అయ్యాబువా సజ్జనగడకు ఈ విషయం జాబు రాశారు. అది అందిన వెంటనే దత్తబువా మరియు కులకర్ణి ద్వారకకు వచ్చారు. కొద్ది దినములలో స్వామివారి ఆరోగ్యము కుదుటపడినది. ఇదే విధముగా ఇదే సమయంలో పాకిస్తాన్లోనున్న హిందువులను సంహరించడం జరుగుతోంది. ఈ వార్త విన్న మహారాజు గారి హృదయం బాధతో తల్లడిల్లింది. ఆయన కరుణాహృదయుడైన ఈశ్వరునికి కరుణారసంతో నిండిన పదహారు శ్లోకముల రచన చేశారు. ఆ కావ్యంలో ధర్మము గూర్చిన ఆయన అభిప్రాయం ఎంతో స్పష్టముగా వెలికి వచ్చింది. మహాపురుషులు ఇతరుల దుఃఖమును తమదన్నట్లు అనుభవిస్తారు. సుఖ విషయము కూడా అంతే. స్వామివారు విశ్రాంతి కొరకు నరసోబావాడికి వచ్చారు. అయ్యాబువ మరియు కులకర్ణిబువ సజ్జనగడకు తిరిగి వెళ్ళారు. మహారాజుతో దత్తబువ ఒక్కడు మాత్రమే ఉన్నారు. స్వామి మహారాజు ఇచలకరంజేకర్ వారి సత్రములలో బస చేశారు. దత్తబువ మడి కట్టుకుని మధుకరము తెచ్చి స్వామికి భిక్ష ఇచ్చేవారు. మహారాజు గారి ఉపాసన దినచర్య ప్రారంభమైంది. తెల్లవారుజామున నాలుగు గంటలకు కృష్ణానది స్నానము చేసి దైవ దర్శనము చేసుకుని తమ వసతి సత్రమునకు వచ్చి ధ్యాన ధారణ ఆత్మచింతనలో మునిగిపోయేవారు. మధ్యాహ్నం ఒక పండిత సన్యాసి ఆధ్యాత్మిక చర్చకు వస్తుండేవారు. దత్తమందిరంలో చేజారతి పూర్తయిన తర్వాత నిర్మానుష్యమైన ప్రశాంతతను సంతరించుకుంటుంది. అంత మధ్యరాత్రిలో మహారాజు గారు మందిర పరిసర ప్రాంతములకు వెళ్ళి దత్త భగవానునితో సుఖ సంవాదం చేసేవారు. మహారాజు గారి తపశ్శక్తి వలన ఆయన బ్రహ్మనిష్ట మరియు ఆయన కీర్తి ప్రతిష్టలు పెరుగుతున్నాయి. అనేక మంది భక్తులు ఆయన దర్శనమునకు వచ్చేవారు. వారి సందేహములను ఆయన పరిష్కరించేవారు. ఒకరోజు స్వామి మహారాజు దత్తుని పల్లకీ సేవను వీక్షిస్తున్నారు. ఆయన ఒక గట్టుపైన నిల్చుని ఉన్నారు. అంతలో ఒక యువకుడు వచ్చి స్వామివారికి నమస్కారం చేశారు. అతడు మనోవాక్కాయ కర్మల చేత గానుగాపురంలో దత్తుని సేవ చేశారు. దత్తుని ఆదేశంపై వాడికి వచ్చారు. అతనికి సద్గురు కృప పొంది జీవితము సాగించవలనని ఆశ. అతని పేరు బాలకృష్ణ బువ ఆప్టేకర్. అతనికి నీ మోక్షదాత గురువు శ్రీధరస్వామి, ఆయనను ఆశ్రయించి శరణాగతుడు గా శరణాగతుడుగా అని దత్తుని ఆదేశమైంది. అంత అతను ఎంతో ఆనందము పొందిన వాడై శ్రీధర స్వామి మహారాజుకు శరణాగతుడయ్యాడు. శ్రీ స్వామి కూడా అతనిని ప్రేమతో ఆదరించి అనుగ్రహించారు. మరియు శ్రీ స్వామి అతని దివ్య దృష్టిని జాగృతం చేశారు. కొద్ది రోజులలో అతడు ఆప్టేకర్ మహారాజుగా ప్రసిద్ధుడయ్యాడు. నరసోబావాడిలో రాత్రిపూట నక్కల ఏడుపు శబ్దాలు ఎక్కువగా వినిపిస్తూ ఉండేవి. అది విన్న ప్రజలు స్వామి వద్దకు వచ్చి దీని కారణం అడిగారు. శ్రీ స్వామి ఈ ఏడుపు శతాబ్దాలు రాబోయే అనర్థమును తెలియజే అపశకునము, తీర్థక్షేత్రములో చెడు శబ్దములు అపశకునమును, రాబోయే దుర్ఘటనలను అవి తెలియజేస్తున్నాయి. కొద్ది రోజులలో ఇది అనుభవం అవుతుంది. ఏ ఏ కాలములలో ఏమేమి జరుగుతుందో దానిని అనుభవించవలెను. వివేకమును మరచి కష్టము రాకూడదని అనుకోరాదని సమర్థ రామదాసు గారి సందేశం ఉన్నదని వివరించి భవిష్యత్ చెప్పారు. క్రీస్తుశకం పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో గాంధీ గారి మరణంతో దేశం అల్లకల్లోలమై అస్తవ్యస్తం ఏర్పడింది. వాడి పూర్తిగా దగ్ధమై బూడిదైంది. కాబోయేదాన్ని ఎవరు తప్పించగలరు? మహారాజు దత్తగురువు ఆజ్ఞను తీసుకుని చాపల్ మార్గము గుండా సజ్జనగడకు చేరుకున్నారు. గురు సాన్నిధ్యంలో కొన్ని స్తోత్రములను రచించారు. స్వామి మహారాజు సమర్థ స్వామి సాన్నిధ్యంలో కొంతకాలం ఆనందముగా గడిపారు. సాధకుల కోరికలపై సమర్థుల సభా మండపములో నామసప్తాహము జరిపారు. చివరి రోజున శ్రీధర స్వామి ప్రవచనము చెప్పారు. ఈ ఆ ఉపన్యాస సారాంశం ఇలా ఉన్నది. నామస్మరణ రుచి పెరిగిన చిత్తశుద్ధి కలుగుతుంది. చిత్తశుద్ధి కలిగిన వెంటనే క్షుద్ర సంకల్పములు వికల్పములు తొలగిపోతాయి. మనస్సు ఏకాం ఏకాగ్రత సంతరించుకుంటుంది. దాని వలన సహజ సమాధి స్థితి కలుగుతుంది. జీవితము క్రమవంతముగా సాగుటకు మరియు సహజ సమాధి స్థితి సాధన వలన జీవితము ధన్యమవుతుంది. ప్రతి ఒక్క మానవుడు దీనిని కర్తవ్యముగా ఆచరిస్తే ఆత్మోద్ధారణ కలుగుతుంది. అందువలన నామస్మరణ చేసి తీరాలి. స్వామివారు సజ్జనగడలో ఆనందముగా కాలక్షేపం చేస్తున్నారు. ఇంతలో మంగుళూరు భక్త మండలికి దాసనవమి ఉత్సవములు అతడు జరుపవలనని ఆశ కలిగినది. స్వామి సమర్థుల వారి ఆజ్ఞ తీసుకుని కొల్హాపూర్, బెల్గాన్, సిరిసి భక్తులకు దర్శనమును అనుగ్రహిస్తూ మంగుళూరు చేరుకున్నారు. దాసనవమి ఉత్సవం మంగళాతాయి మాత మంగళాయి మాత దేవాలయంలో మహావైభవంగా పూర్తయింది. ప్రతిరోజు సాయంత్రం మహారాజు ప్రవచనము జరుగుతుండేది. మహారాజు గారి ప్రవచనము పూర్తయిన తరువాత కొంతమంది దుఃఖ కష్టజీవులకు తీర్థప్రోక్షణము చేసి వారి ఆత్మసామర్థ్యంతో వారి బాధను నివారించేవారు. మరికొంతమంది జిజ్ఞాసులు అడిగే ప్రశ్నలకు జవాబులు చెప్పి వారి సందేహ నివృత్తి చేసేవారు. నేనేమి మాంత్రికుడను గాను. వచ్చిన జనం యొక్క దుఃఖమును చూచిన అంతరంగంలో వారి దుఃఖ పరిహారము జరగవలననే సద్భావన కలుగుతుంది. దుఃఖ నివారణ జరగవలననే సత్సంకల్పం ద్వారా నివారణ లభిస్తున్నది. వారిపై దయే గాని మరే విధమైన భావ పరంపర ఉండదు. లోకములో దుఃఖము బాధ ఉండరాదు అనేదే మా ఆలోచనంతా. వారందరూ సద్భావన కలిగి భగవంతుని దయ పొంది దుఃఖము నుండి విడుదల పొందవలననే మా ఆకాంక్ష. ప్రతి వారును ఆ విధమైన సంకల్పంతో మా కచ్చిత్ దుఃఖమాప్నుయాత్, ఏ ఒక్కరూ దుఃఖపడరాదు అనుకుంటే ఈ లోకంలో దుఃఖము నిజంగానే ఉండదు. లోకములోని ఆ అజ్ఞాన నిర్మూలన చేసి జ్ఞానమును కలిగించడం అనేది ఆత్మజ్ఞాన అనుభూతిని కలిగించడం జ్ఞానుల మహత్కార్యంగా చెప్పబడింది. జ్ఞాని పురుషుడు ఏమీ చేయటలేదు, కానీ వారి రూపములలో భగవంతుడే అనేకమైన జగదుద్ధార కార్యములు నిర్వహిస్తాడు. యయా తదక్షరమది గమ్యతే సా విద్య. అక్షరం బ్రహ్మపరం. ఆ బ్రహ్మస్వరూపమే అక్షరం. అది అవినాశి. అవినాశి అంటే నాశము లేనిది. అటువంటి అవినాశి పరబ్రహ్మ స్వరూపము, పరమాత్మ స్వరూపము యొక్క జ్ఞానము దేని నుండి కలుగుతుందో అది పరావిద్య. ఆత్మస్వరూపము శాశ్వతమైనది. బ్రహ్మ ఏ విధంగా అవినాశిగా ఉన్నదో అదేవిధంగా ఆత్మస్వరూపము అవినాశిగా ఉన్నది. బ్రహ్మాత్మానోహ విచికిత్స. బ్రహ్మమని చెప్పినా ఆత్మ అని చెప్పినా రెండూ ఒకటే. ఆత్మ బ్రహ్మ ఈ రెండింటి యందు భేదము లేదు. ఆత్మ అనగా బ్రహ్మ, బ్రహ్మమనగా ఆత్మ. ఈ విధంగా అవినాశి రూపమైన బ్రహ్మాత్మక స్వరూపము యొక్క పరిజ్ఞానము దేని వలన కలుగునో దానిని పరావిద్య లేక బ్రహ్మ విద్య లేక ఆధ్యాత్మిక విద్య అని చెప్పబడుతుంది.